ఏపీ సీఎం చంద్రబాబు తనయుడు మరోసారి నోరు జారారు. గ్రామీణ అభివృద్ధి, పంచాయతీరాజ్ మంత్రిగా తొలి పర్యటనలో ఆయన చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి. గతంలో అంబేద్కర్ జయంతిని వర్ధంతిగా వ్యాఖ్యానించి వివాదంలో ఇరుక్కున్న లోకేష్ తీరు మారలేదు, మరోసారి రుజువైంది. తూర్పుగోదావరి జిల్లాలో కరపలో ప్రజలనుద్దేశించి మాట్లాడుతూ లోకేష్ అన్నమాట విని సామాన్య జనం అవాక్కయ్యారు. అంతకుముందు జి మేడపాడు సభలో కాబోయే సీఎం nara లోకేష్ అంటూ ఉప ముఖ్యమంత్రి పేర్కొనగా, ఆయన వెంటనే మరో సభలో లోకేష్ తాగునీటి సమస్య సృష్టించడమే తమ లక్ష్యమంటూ పేర్కొనడం ఆసక్తిగా మారింది. తాగునీటి సమస్య పరిష్కరిస్తానని చెప్పడానికి బదులుగా స్వయంగా మంత్రిగారు ఇలా చెప్పడం కరపవాసులు ఒక్కసారిగా షాక్ తిన్నారు. ఇప్పటికే లోకేష్ తీరులో పెద్ద మార్పేం జరగలేదు. అంబేద్కర్ మీద చేసిన వ్యాఖ్యలతో కలకలం రేగుతుంది. దానికి తోడు ఇప్పుడు మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం విడ్డూరంగా కనిపిస్తుంది. ఇప్పటికే రాష్ట్రమంతటా తాగునీటి సమస్యగా ఉంది. లోకేష్ మామ బాలకృష్ణ సొంత నియోజకవర్గంలో హిందూపురంలో తాగునీటిని బిందెల చొప్పున కొనుగోలు చేస్తున్నారు. ఇప్పుడు ఏకంగా గోదావరి జిల్లాలో వెళ్ళి అక్కడ తాగునీటి సమస్య ఏర్పాటు చేస్తానడం మరో సంచలనంగా మారింది.